ఇంత నీచానికి దిగజారుతాడా? పది మందిలో అవమానించిన దానికి ఒక్క మాటలో వెళ్ళిపో అంటే వెళ్ళిపోతాంగా. నేను బయటికి వెళ్ళి బతకలేను అనుకున్నాడేమో. ఆయనే బతకలేడు. తెల్లారితే ఆయన మొహానికి ఎవరు గడ్డంగిస్తారనుకున్నాడు? నేను వెళ్ళాక ఇంత గడ్డం పెరిగి పిచ్చాడైపోతాడు. ఏంటి ఇంకా నిలబడ్డావు? క్షేమంగా వెళ్ళి రండి అని మనకెవరు బొట్టు పెట్టి సాగనంపరా. పద పద.
ఏమైంది? ఎక్కడికి వెళ్తున్నారు?
తెలీదు పిన్ని, ఇంతకాలం ఆ ముసలాయన ప్రపంచం వరకు బతికాను. ఆయన పొలం వెళ్ళి రమ్మంటే వెళ్ళొచ్చాను, పట్నం వెళ్ళి రమ్మంటే వెళ్ళొచ్చాను. ఇప్పుడు నేను ఇంట్లోంచి వెళ్ళిపోవడం ఆయనకి కావాలి, అందుకే వెళ్ళిపోతున్నా.
అమ్మగారు మిమ్మల్ని ఇద్దరిని తీసుకురమ్మన్నారమ్మా.
మనకు చోటు దొరికే వరకు మా ఇంటికి వెళ్ళిపోదాం రండి.
కోడలి కోసం తన కొడుకునే దూరం చేసుకున్న ఆ తండ్రి మంచితనాన్ని అపార్థం చేసుకోకమ్మా.
ఈ కోడలమ్మ కోసమే తోడు నీడ ఆశలే వీడకుంటే దారి లేదని, ఆ తూరు పిల్టి పొద్దు పడుపు పడమటింటి కళ్ళకుంటే ఎన్నెలమ్మ ఆడలేదని, ఇది కన్నోళ్లకు కన్నీళ్లకు కడుపు కోత ఇంతేనని, ఏదేమైనా ఇద్దరి ప్రేమ ఆదర్శం కావాలని.